దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమాపత్రికని మనం ధ్యానిస్తూ ఉన్నాం. రోమాపత్రిక 1వ అధ్యాయం 19వ వచనం. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ సఖ్యమైనదేదో అది వారి మధ్య విశదమైనది, దేవుడు అది వారికి విశదపరిచెను. చూడండి, ఒక ప్రశ్న. ఒక వ్యక్తి దేవుని ఎరగకుండా చనిపోయాడు. ఆ వ్యక్తికి ఎలా తీర్పు తీర్చబడుతుంది? మనకు ఆలోచన రావాలి కదా. ఒక వ్యక్తి దేవుడు లేకుండా చనిపోయాడు, ఆ వ్యక్తికి దేవుడు ఎలా తీర్పు తీరుస్తాడు? అప్పుడు అనొచ్చు అతడు, అయ్యా నాకెవరు చెప్పలేదు నీ గురించి, నిన్ను గురించిన సువార్త నాకు బయలుపరచబడలేదు అనే మాట దేవుని ఎదుట పెడితే దేవుడు దానికి ఏం బదులిస్తాడు? దానికి ఏం బదులిస్తాడు అనేదే ఈ రోమపత్రిక 1వ అధ్యాయం 18వ వచనం నుంచి 32వ వచనం వరకు. అంటే ఈ కాన్సెప్ట్తో ఈ వాక్యాన్ని చదవండి. నార్మల్గా మనం మామూలుగా చదువుకుంటూ వెళ్ళిపోతే అది అర్థం కాదు. రోమపత్రిక 1వ అధ్యాయము 18వ వచనం నుంచి 32వ వచనం వరకు కూడా ఈ ఉద్దేశంతో ఒక వ్యక్తి దేవుని ఎదుట నిలబడి అడిగాడు, ఏమని? నిన్ను గురించి నాకు ఎవరు చెప్పలేదు. అప్పుడు దేవుడు అంటాడు, రోమపత్రిక 1వ అధ్యాయము 19వ వచనం, ఎందుకనగా దేవుని గూర్చి తెలియ సఖ్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరిచెను. హల్లెలూయా. అంటే దేవుడండి ప్రతి వ్యక్తికి ఒక సెన్స్ని, కామన్ సెన్స్ని ఇచ్చాడంట, విశదపరిచాడంట కొన్ని విషయాలను. చూడండి, మనకి జంతువులకి మనకి తేడా ఏంటంటే వరస ఉంటుంది, విధానం ఉంటుంది. ఈమె నా తల్లి, ఈమె నా తండ్రి, ఈమె నా కుమారుడు, ఈమె నా కుమార్తె. సో ఇవన్నీ ఎవరు చెప్పరు. ఈ సెన్సెస్ అనేవి, కామన్ సెన్స్ అనేది మనకి దేవుడు ఒకటి పెట్టాడు. జంతువుల్లో వావి వరసలు లేవంటారు చూడండి సామెత, అది కొంచెం అభ్యంతరకరమైన పదమే యాక్చువల్లీ. కానీ ఎందుకు వాడతారు ఆ పదాన్ని? ఎందుకంటే ఆ విధానం వాటికి తెలియదు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఒక విధానాన్ని, ఒక సెన్సెస్ పెట్టాడు మన జీవితంలో. ఆ సెన్సెస్ని బట్టి మనం ఏం చేయగలుగుతున్నామంటే, సో ఎవరెవరు ఏంటి అనేది మనం తెలుసుకోగలుగుతున్నాం, ఎవరు చెప్పకపోయినా. అర్థమైంది కదండి. సో అట్లాగే ఈ సృష్టి ఏంటి, సృష్టిలో ఉన్న వస్తువులేంటి, ఇవన్నీ ఎలా కలిగాయి అనే ఒక సెన్స్ అనేది దేవుడు మనలో ఏర్పాటు చేశాడు. దేవుడు అంటే లక్షణాలు ఎలా ఉంటాయి, ఆయన శక్తి ఎలా ఉంటుంది, ఆయన సామర్థ్యం ఎలా ఉంటుంది అని ఆలోచింపగలిగే శక్తిని దేవుడు మనకు ప్రసాదించాడు. అయితే అవి తెలిసి కూడా దేవుని వాక్యం ఉంటుంది 21వ వచనం, మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు. ఎస్, వాళ్ళకేం కావాలి? మనుషులకేం కావాలి? మా మతం కావాలి, మా కులం కావాలి, మా దేవుడు కావాలి. మేమెందుకు అలా అలా ఆరాధిస్తాం? అది తెలిసి కూడా, యేసయ్య గొప్పతనం, యేసయ్య మహిమ అన్నీ తెలిసి కూడా, నిజదేవుని లక్షణాలు తెలిసి కూడా దేవునిగా ఆయన ఏం చేయలేదంట, మహిమపరచలేదు. ఇదిగో ఈ దేవుడు ఆ దేవుడు. కొంతమంది విశ్వాసం ఎలా ఉంటుందంటేనండి, ఇదిగో మేము యేసయ్యని కూడా అంగీకరిస్తాం, అది ఆ యేసయ్యనే మేము ఇందులో చూసుకుంటాం. చూసారు? అంటే ఏంటంటే వాళ్ళకి అక్కడ ఈగో సాటిస్ఫై అవ్వదనమాట. వాళ్ళు వేరే దాన్ని యాక్సెప్ట్ చేయడానికి అంగీకరించారు, వాళ్ళు ఈగో సాటిస్ఫై అవ్వదు. సో అట్లా దేవుడు ఏంటంటే ప్రతి వ్యక్తికి సెన్సెస్ని ఏర్పాటు చేశాడు, మనస్సాక్షిని ఏర్పాటు చేశాడు. ఆ మనస్సాక్షికి అన్నీ తెలుస్తూ ఉంటాయి. దేవుని వాక్యం అంటుంది ఇదే అధ్యాయం, ఇదే పత్రికలో 2వ అధ్యాయం, వారు తమ మనస్సాక్షిని బట్టి తీర్పు తీర్చబడతారు దేవుని ఎదుట. అంటే మనకి జస్ట్ అవగాహన కోసం ధ్యానిస్తున్నాం కాబట్టి క్రమంలో మనం ఆ విషయాల గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. ఒక వ్యక్తి గనక మారు మనసు పొందకుండా, దేవుని గురించి తెలియకుండా మరి ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తికి ఎలా తీర్పు తీర్చబడుతుంది? రోమపత్రిక 2వ అధ్యాయం 15 వచనం, అట్టి వారు మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండగను, వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను, ధర్మశాస్త్రానుసారం తమ హృదయముల యందు వ్రాయబడినట్లు చూపుచున్నారు. హల్లెలూయా. పౌలు ఆ సీక్రెట్ని చెప్తా ఉన్నాడు. దేవుని వాక్యం తెలిసిన వాళ్ళు దేవుని వాక్యాన్ని బట్టి తీర్పు తీర్చబడతారు. దేవుని వాక్యం తెలియని వాళ్ళు తమ మనస్సాక్షిని బట్టి తీర్పు తీర్చబడతారు. సెన్సెస్ ఉన్నాయి కదా, ఆ సెన్సెస్ని బట్టి వారు తీర్పు తీర్చబడతారు. Praise God. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే ఎవ్వరూ నాకు తెలియదని ఎస్కేప్ అవటానికి వీల్లేదు. దేవుడు విశదపరచాల్సింది ఏదో ఆయన విశదపరిచేస్తున్నాడు, అందరికీ బయలుపరుస్తున్నాడు. ఇది నిజమే కదా, ఇది సత్యమే కదా, ఇదే కదా వాస్తవం అనే ఒప్పుకోలు ప్రతి ఒక్కరికి హృదయాల్లో ఇస్తున్నాడు. ఒకవేళ ఎవరైనా తెలుసుకోకుండా చనిపోతే ఆ సెన్సెస్ని బట్టి దేవుడు ఏం చేస్తాడంట? తీర్పు తీరుస్తాడంట. దేవునికి స్తోత్రం. సో ఇప్పుడు మనకైతే ఏంటంటే దేవుని వాక్యం బయలుపరుస్తున్నాడు, వివరిస్తున్నాడు, నేర్పిస్తున్నాడు. మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. ధర్మ వాక్యం తెలియని వాళ్ళకే దేవుడు సెన్సెస్ని బట్టి తీర్పు తీరుస్తుంటే వాక్యం తెలిసిన మనకి దేవుడు ఇంకెలా తీర్పు తీరుస్తాడు? అంటే ఇదేదో భయపడటం కాదండి. ఎందుకంటే అవేకనై ఉండాలి, మనం మెలకుతనంగా ఉండాలి. ఆధ్యాత్మిక మెలకుతనం మనలో లేకపోతే మనం ఒక రోజున లెక్క అప్ప చెప్పవలసిన వారమై ఉన్నాం. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును కాక. God bless.